చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
ఈరోజు పొద్దున్నే ఏడు గంటలకి ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో మరి మున్సిపల్ సిబ్బంది, ఆ ఎంఆర్ఓ ఆఫీస్ సిద్ధ సిబ్బంది మరియు పోలీసులు వీళ్ళంతా ఇక్కడ ఉండి నా యొక్క ప్రాపర్టీ న్యూ ఇండియా కూలర్ మరియు ఓల్డ్ అశోక థియేటరు ప్రిన్సెస్ని పూర్తిగా కూల్చివేయడం జరిగింది. దాదాపు దీంట్లో కూలర్లకు సంబంధించి మరి ఈ షెడ్డుకు సంబంధించి ఒక యాభై లక్షల విలువ గల సామాన్లన్నింటినీ నేలమట్టం చేశారు. వీరు ఎంఆర్ఓ గారు ఇల్లీగల్గా ఇక్కడికి వచ్చి కూల్చడం జరిగింది. వారు ఒక వారం రోజుల క్రితమే ఒక నోటీసు నాకు ఇవ్వడం జరిగింది, ఇది పబ్లిక్ ప్రిమిసెస్లో మీరు ఎంక్రోచ్ అయ్యి ఉన్నారు అని చెప్పి. దానికి ఏడు రోజుల సమయం ఇచ్చారు. ఆ ఏడు రోజులలో మీ వివరణ ఇవ్వమని చెప్పి చెప్పారు. నేను దానికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ రిప్లై తీసుకున్న తర్వాత వాళ్ళు ఏ చర్యలు తీసుకోబోతున్నారో అది ఒక ఆర్డర్ చేయవలసి ఉంటుంది. అది చేయకుండా మరి నాకు న్యాయస్థానానికి వెళ్ళడానికి అవకాశం లేకుండా రా ఈ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి కూల్చడం జరిగింది. గతంలో ఇదే ఎమ్మెల్యే అనుచరులు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నాకు ఈ ప్రాపర్టీ కావాలి అని చెప్పి నా దగ్గరికి రావడం జరిగింది. నేను చెప్పాను, ఈ ప్రాపర్టీ పూర్తిగా నా నాకు సంబంధించిన ప్రాపర్టీ, దీని మీద నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దీని మీదనే ఆధారపడి ఉన్న మా కుటుంబాలు ఉన్నాయి, నేను ఎవరికి ఇవే ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి చెప్పడం వల్లనే ఇవాళ ఎత్తుకు పై ఎత్తు వేసి ఒక అర్ధరాత్రి వాళ్ళ తన తన గుండాలతో వచ్చి ఆ థియేటర్ను కూలగొట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే. గత మార్చి ఇరవై మూడో తారీఖు నాడు పదకొండు గంటలకి అది ధ్వంసం చేయడం జరిగింది. ఆ అతని యొక్క కబ్జా, ఈ ప్లేస్ని కబ్జా చేయాలన్నటువంటి ఒక క్రూరమైన దుష్ట ఆలోచనలో భాగంగానే ఆ రోజు థియేటర్ను కూలగొట్టడం, తర్వాత ఇటు సింగరేణి అధికారులను, ఇటు ఎంఆర్ఓ ఆఫీసుల అధికారులను, ఇటు మున్సిపల్ అధికారులని వీళ్ళందరినీ కూడా పురమాయించి వాళ్ళందరినీ తన తన యొక్క శక్తియుక్తులని వాళ్ళ మీద ఉపయోగించి ఇవాళ ఉద్యోగులు, ఈ రాజకీయ నాయకులు ఒక్కటై సామాన్యులను సర్వనాశనం చేస్తున్నారు. అందులో నా నా మీద అతను ఒక కుట్ర కుతంత్రాలు రచించి ఇవాళ నా ఆస్తిని ధ్వంసం చేయడం జరిగింది. ఎప్పుడైతే నేను ఇది ఇందులో మీకు భాగస్వామ్యం కానీ మరి మీతో నేను సెటిల్మెంట్ చేసుకోవడం కానీ కుదరని చెప్పానో అప్పటి నుంచి ఆయన ఒక క్రూరుడిగా, ఒక దుర్మార్గుడిగా ఆలోచన చేసి నన్ను ఇవాళ నా ఆస్తిని అంతా నేలమట్టం చేశారు. ఇవాళ అతని ఈ దుష్ట ఆలోచనలో భాగంగానే ఇవాళ కూల్చడం జరిగింది. మరి నేను న్యాయస్థానంలో, గౌరవ తెలంగాణ హైకోర్టు న్యాయస్థానంలో ఈ వివాదాన్ని ఉన్నప్పటికీ కూడా ఆయన ఒక న్యాయస్థానాన్ని పట్టించుకోలేదు, ఒక నియమ నిబంధనలు పట్టించుకోకుండా ఒక గూండాలాగా, ఒక దుర్మార్గుల్లాగా వ్యవహరిస్తూ నా ఆస్తిని కన్ను కన్నేసి, నా ఆస్తిపై కన్నేసి ఇవాళ నా ఆస్తిని నేలమట్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలారా, ఇలాంటి దుర్మార్గుల దుష్ట చేష్టల్ని మీరంతా కూడా ఖండించాలి. ఇవాళ అశోక్ కేసు జరిగింది అని కాదు, ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు దాదాపు ఈ లక్ష్మీనగర్లో అభివృద్ధి పేరుతో ఐదు వందల మంది కుటుంబాలను నేలమట్టం చేసిండు. ఇట్లాంటి మనం చూస్తూ ఊరుకుంటా ఉంటే చాలా ఇలాంటి అన్యాయాలకు ఇక్కడ ఒక ఈ GODHAVARIKHANI పట్టణాన్ని కబ్జా చేయాలన్నటువంటి దు దురాలోచనలో వచ్చినట్టుగా ఇవాళ మనకు కనబడతా ఉంది ఎమ్మెల్యే గారి చేష్టలను చూస్తూ ఉంటే. అయితే ఈ సందర్భంగా నేను సమస్త ప్రజలకు మరియు మా ఎమ్మెల్యే గారికి మరియు ప్రభుత్వ అధికారులకు కూడా నేను తెలియజేస్తున్నాను, నేను చట్ట ప్రకారంగానే మూవ్ అవుతున్నాను. మొదటి నుంచి కూడా న్యాయస్థానంలో ఏదైతే అవుతుందో దాని ప్రకారంగా నేను నడుచుకుంటానని చెప్పాను. ఇవాళ ఈ కూలగొట్టినంత మాత్రాన, నన్ను ధ్వంసం చేసినంత మాత్రాన, నా ఆస్తికి విఘాతం కల్పించినంత మాత్రాన ఇది నీ వశం అయ్యడం అనేది కళ్ళ బాబు. ఇది చట్ట ప్రకారంగా దీని మీద నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి న్యాయస్థానంలో దీని మీద పోరాటం చేసి ఈ స్థలాన్ని నేను నేను మళ్ళీ నా నా చేతిలోకి తీసుకోవడం జరుగుతుంది తప్ప మీలాంటి ఇట్లాంటి బెదిరింపులకో ఇట్లాంటి దుష్ట చర్యలకో భయపడి ఇక్కడ వదిలేసి పోయే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను.